అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకుతాలా ఏ వ్యక్తికైతే ఈ ప్రపంచంలో సిరి సంపదలు, అత్యధిక ధనము ప్రసాదించాడో అలాంటి ప్రతి ముస్లిం కూడా మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏమిటి అంటే, ఒకటి జకాత్ తీయడం, రెండు హజ్ యాత్ర చేయడం. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరికైతే శక్తి సామర్థ్యం ఉండి కూడా హజ్ యాత్ర చెయ్యరో అలాంటి వారు తీర్పు దినం రోజున యూదుడుగా అయినా లెగుస్తాడు, క్రైస్తవునిగా అయినా లెగుస్తాడు. అతడు నా యొక్క అనుసర సమాజంలో ఉన్న ముస్లింగా మాత్రం పరిగణించబడకపోయినా ఆశ్చర్యపోనవసరం లేదన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది అనుకుంటారు ఆడపిల్లలు పెళ్లి చేసి వెళ్దామండి హజ్కి, లేకపోతే మగపిల్లడు చదువు ఉంది కదా వాడికి మంచి జాబ్ వచ్చాక వెళ్దామని చెప్పి, ఈలోపు చచ్చిపోతే ఏంటి పరిస్థితి? అల్లా ముందు మన ముఖం చూపించుకోవాలి కదా. నీకు ప్రపంచంలో ఇంత సిరి సంపదలు ఇచ్చానయ్యా, నువ్వు హజ్ చేయడంలో ఎందుకు ఆలస్యం చేసావని అడిగితే అల్లాకి మనం ఏమని జవాబిస్తాం? సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ అల్లా తబారక్ తాలా ఎవరికైతే ధనం ఇచ్చాడో వారు మొట్టమొదట చేయాల్సినటువంటి పనుల్లో ఒక పని జకాత్ ఇవ్వడం, రెండవది హజ్ యాత్ర చేయడం. అయితే నేను మీకు ఏదైతే ఈ యొక్క టైటిల్ మన వీడియోలో పైన రాసి పెట్టానో అదేంటి, మక్కాలో ముస్లింలు ఎక్కువ చనిపోయే ప్రదేశం అని రాసి పెట్టాను టైటిల్. అసలు ఏమిటి అంటే జమరాత్ అంటారండి. శైతాన్ ఎక్కడైతే హజరత్ ఇబ్రాహీం అలైహి సలాతు వస్సలాంని వారి యొక్క కుమారుణ్ణి ఆపడానికి ప్రయత్నాలు చేశాడో ఆ ప్రదేశాలలో గుర్తుగా, అంటే శైతాన్ ఇక్కడ ఆగాడు, జమరాయ ఓలా, జమరాయ ఉస్తా, జమరాయ ఉక్బా, ఈ మూడు ప్రదేశాల్లో వాడు ఆగాడు అని చెప్పి గుర్తులుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే పెద్ద పెద్ద రాళ్లను గుర్తులుగా పెట్టారు. రాళ్ళని కొద్దిమంది తెలియక మన ముస్లిమేతర సోదరులు ఆ రాళ్ళు ఉన్నాయండి, శివలింగంలా కనబడుతుంది, దాన్ని పూజిస్తారు సాహిబులు, అక్కడికి పూజించరు నాయన, రాళ్లతో కొడతారు. ఓకేనా? ఆ విగ్రహారాధనే ఇస్లాం నిషేధం అని చెప్తూ ఉంటే మరి ఆ విగ్రహాన్ని మళ్ళీ ముస్లింలు ఎలా పూజిస్తారండి? అల్లా క్షమించుగాక. అలా ముస్లింలు ఎట్టి పరిస్థితుల్లో కూడా విగ్రహారాధన చేయరు, దాన్ని ఒప్పుకోరు కూడా, తీవ్రంగా ఖండిస్తుంది ఖురాన్. కొద్దిమంది హజరే అస్వద్ అనేటువంటి రాయిని చూసి దానికి దండం పెడతారు ముస్లింలు, వెళ్ళి మక్కాలో ఉంటుంది కాబతుల్లాలు అంటారు. దానికి ఎవరు దండం పెట్టరు నాయన, దాన్ని ముద్దు పెట్టుకుంటారు. అది కూడా హజరత్ ఉమర్ రదియల్లాహు గారు ఒక సందర్భంలో అంటారు, ఓ నల్ల రాయి, నీలో ఎలాంటి శక్తి లేదనే విషయం నాకు తెలుసు. ప్రవక్త వారు ఒకవేళ నిన్ను స్వర్గం నుంచి వచ్చిన రాయి అని చెప్పి ముద్దు పెట్టుకుని ఉండకపోతే ఉమర్ అంటే నేను జీవితంలో నిన్ను ముట్టుకునేవాడిని కాదంటారు హజరత్ ఉమర్ రదియల్లాహు గారు. రాళ్లకు రాళ్లలాగే విలువిస్తారు ముస్లింలు. దానికి ఏదైనా ప్రత్యేకత ప్రవక్త వారు చెబితేనే తప్ప ఇక మిగతా ఏ విషయం కూడా దీంట్లో లేదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ జమరాయ ఊలా, జమరాయ ఉస్తా, జమరాయ ఉకబా అనేటువంటి ప్రదేశాల్లో ఎంతమంది చనిపోతారు అని చెప్పంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నాలుగు వందల మంది చనిపోయారండి ఆ ప్రదేశంలో. పంతొమ్మిది వందల తొంభైలో పద్నాలుగు వందల ఇరవై ఆరు మంది చనిపోయారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో రెండు వందల డెబ్బై మంది చనిపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మూడు వందల నలభై మూడు మంది చనిపోయారు. రెండు వేల ఆరో సంవత్సరంలో మూడు వందల అరవై నాలుగు మంది చనిపోయారు. ఆ తర్వాత రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు ఇలాగా అక్కడ హజ్కి వెళ్ళినటువంటి హాజీలు ఆ శైతాన్ యొక్క రాళ్లతో కొట్టేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో, అంటే శైతాన్ ఎక్కడైతే ఆగాడో ఆ గుర్తులు ఏవైతే అక్కడ పెట్టడం జరిగిందో అక్కడ రాళ్లతో కొడతారో అక్కడ ఇలాగా తొక్కిసలాట అనేది జరుగుద్ది. ఇప్పుడు అల్హమ్దులిల్లా సౌదీ యొక్క గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు చాలా విశాలంగా చేసేసింది ఆ ప్లేసు. అంటే వచ్చిన హాజీలకు ఇబ్బంది కలగకూడదని చెప్పేసి చాలా పెద్దగా అక్కడ ఖాళీ స్థలాలు ఏర్పాటు చేశారు అల్లాదే వల్ల. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఎక్కువగా ఇక్కడే చనిపోవడం జరుగుద్ది. అయితే ఈ రాళ్లు కొట్టేటప్పుడు చనిపోయినా లేదా హజ్కి వెళ్ళే వ్యక్తి చనిపోయినా అతనికి ప్రతిఫలం ఏమిటి, అసలు పుణ్యం ఏమి లభిస్తుంది అంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్కి వెళ్తున్న సందర్భంలో ప్రవక్త వారితో పాటు ఇంకో వ్యక్తి హజ్కి వెళ్తారు. ఆ హజ్కి వెళ్తూ ఉన్నటువంటి సమయంలో ఒక సహబీ రదియల్లాహు గారు, ఒక వ్యక్తి ఒంటె మించి కింద పడి చనిపోతారు. ఈ విషయం ప్రవక్త గారికి సహబీ గారు చెప్తారు. అప్పుడు ప్రవక్త గారు ఏమంటారంటే, ఆ హాజీకి అంటే హజ్కి వచ్చిన ఆ వ్యక్తికి గుసులు చేయించండి, మరియు అతను ఏదైతే హెరాం కట్టుకున్నారో ఆ రెండు బట్టలు, తెల్లటి బట్టలు కట్టుకుంటారు కదండి, లుంగిని పైన వేసుకుంటారు కదా, వాటిలోనే ఆయన్ని కట్టేయండి, తల మీద వేయకండి ఆ గుడ్డ, అతన్ని అలాగే ఖననం చేసేయండి. ఖయామత్ రోజున లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ పలుకుతూ అల్లా ముందు లెగుస్తాడన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే హజ్కి వెళ్ళి చనిపోవడం అదృష్టం ఉండాలి, ఉమ్రాకి వెళ్ళి చనిపోవడం అదృష్టం ఉండాలి, నమాజులో చనిపోవడం అదృష్టం ఉండాలి, ఖురాన్ చదువుతూ చనిపోవడం అదృష్టం ఉండాలి, ఖురాన్ వింటూ చనిపోవడం అదృష్టం ఉండాలి. కొద్దిమంది అంటూ ఉంటారు ఏమని చెప్పేసి, మా అమ్మ చాలా ఎక్కువ నమాజులు చేసేదంటే ఒకసారి నమాజ్ చేతూ చేతూ చనిపోయింది నాకు, అందుకే అల్లా అంటే కోపం అంటారు కొద్దిమంది. నేను విన్నాను అలాగా. ఇది రాంగ్ ఇది. ఎందుకంటే ఎవరికైనా ఒక పుణ్యకార్యం చేస్తూ చేస్తూ చావు వచ్చిందంటే అల్లా ఎంతో సంతోషపడితే అలాంటి మృత్యు ఇస్తాడు. అందుకే మౌలానా పీర్ జుల్ఫికార్ నక్షబందీ సాబ్ దామద్ బర్కతుం చాలా పెద్ద గురువు గారు, పడోస్ ముల్క్ పొరుగు దేశంలో ఉంటారు ఆయన. మౌలానా పీర్ జుల్ఫికార్ నక్షబందీ సాబ్ ముసలాయన, చాలా పెద్ద ఆయన. ఆయన ఒక సందర్భంలో అంటారు, మీరు అల్లాతో దువా చేయండి, వల్ల నా యొక్క మృత్యువు రమదాన్లో ఆఖరి పది రోజుల్లో మదీనా మునవ్వరాలో ఎతికాఫ్లో ఉన్నప్పుడు బా వజూతో నమాజులో ఉన్నప్పుడు సజ్దాలో నా ప్రాణం నీ దగ్గరకు వచ్చే భాగ్యం ఇవ్వాలా అని చెప్పి అడగండి. మంచి చావు అల్లాని అడగడం వరకే మనం.
సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ ఒక మనిషి దైవ మార్గంలో అంటే మంచి పనులు చేస్తూ చనిపోయాడంటే అల్లా అతడితో చాలా సంతోషపడి ఉన్నాడు, ఎంతో అల్లా అతన్ని ఇష్టపడి ఉన్నాడని దాని అర్థం. అదేవిధంగా కొద్దిమంది అకస్మాత్తుగా యాక్సిడెంట్లో ఇలా చనిపోతుంటారు కదా, వాళ్ళతో అల్లా కోపంగా ఉన్నాడని అర్థం కూడా కాదండి. ఎందుకంటే ఎవరైతే గోడ కూలి చనిపోతారో దైవ మార్గంలో చనిపోయినటువంటి పుణ్యం ఇస్తాడల్లా. ఎవరైతే నీటిలో కొట్టుకు చనిపోతారో దైవ మార్గంలో చనిపోయినటువంటి పుణ్యం ఇస్తాడల్లా. అలాగే అకస్మాత్తుగా అనుకోకుండా ఏదో యాక్సిడెంట్ వల్ల చనిపోయాడు, అతను కూడా అల్లా అలాంటి పుణ్యం ప్రసాదిస్తాడు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. మీకు నాకు కూడా అల్లా తబారక్ తాలా హజ్ చేసేటువంటి శక్తి సామర్థ్యాన్ని, అలాంటి స్తోమతని, అలాంటి మార్గాలను అల్లా మన కోసం సులభతరం చేయగాక. ఎంతమంది అయితే హజ్కి ఇప్పుడు వెళ్ళారో వాళ్ళందరికీ కూడా అల్లా తబారక్ తాలా ఎలాంటి ఆపదలు కూడా కలగకుండా, ఎలాంటి కష్టాలు కూడా రాకుండా ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా హజ్ యాత్ర చేసుకుని వచ్చేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా హాజీలు కనుక చూస్తే తప్పకుండా మా కోసం కూడా దువా చేయండి. మాకు కూడా అల్లా తబారక్ తాలా హజ్ యొక్క భాగ్యం ప్రసాదించాలని. అలాగే బక్రీద్ తర్వాత కూడా ఇన్షాల్లా మేము ఉమ్రా ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఇప్పుడు హజ్ టైం దగ్గరకు వచ్చేసింది కాబట్టి హోటల్ రేట్స్, అలాగే చాలా వరకు అక్కడ ఫుడ్డు, అక్కడ హోటల్స్ అన్ని రేట్లు పెరిగిపోయి ఉన్నాయి. దానికోసం మేము ఆగాం. ఇన్షాల్లా బక్రీద్ తర్వాత ఉమ్రా ప్రయాణం ఉంది. మీలో ఎవరైనా బక్రీద్ తర్వాత ఉమ్రాలో మాతో రావాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two, Arshad Bhai number nine double eight five six seven eight six three four. ఈ రెండు నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. అలాగే కొద్దిమంది కుర్బానీ ఇచ్చే శక్తి ఉంటుంది, మార్గాలు లేక విడిచిపెడుతున్నారు. అలా కాదండి, పెద్ద జంతువులో భాగం మీరు కుర్బానీ ఇవ్వాలనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి eight double three two nine three two nine seven టూకి. మీరు ఏదైతే కుర్బానీ ఇస్తారో ఆ మాంసం పేదవాళ్ళు పంచివేయడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.